లోటస్ పాండ్లో వైసీపీ నేత రోజా మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
నెక్స్ట్ మంత్ నోటిఫికేషన్ వస్తే అలాగే మార్చు ఏప్రిల్ చెక్కుల్ని ఈసీ అడ్డగిస్తుంది అన్న నమ్మకంతోనే ఈ రోజు ఇస్తున్నాడు. అలా అడ్డ అడ్డగించిన రోజు నేను ఆడపడుచులకి ఇవ్వాలి అనుకుంటే కేంద్రం కుట్ర చేసింది, ఎలక్షన్ కమిషన్ కుట్ర చేసింది అని వీరావేశంగా ప్రసంగాలు ఇస్తే కోపంతో ఆవేశంతో ఊగిపోతున్న చంద్రబాబు నాయుడు అని ఆయన పచ్చపత్రికల్లో మనం చూస్తాం. అదే తప్ప మహిళలకి న్యాయం చేయాలన్న విషయం ఈయన దగ్గర లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే పాత మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఈ కొత్త మోసానికి తెర లేపాడు చంద్రబాబు నాయుడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మీరు చూస్తే అప్పుడున్న పద్నాలుగు వేల రెండు వందల కోట్లు డ్వాక్రా మహిళల అసలు వడ్డీతో సహా మాఫీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చాక సంతకం కూడా చేసి ఈ రోజుటి వరకు అది మాఫీ చేయలేదు అనటానికి సాక్ష్యం పద్నాలుగు వేల రెండు వందల కోట్లు ఉన్నది ఈ రోజు ఇరవై రెండు వేల కోట్లకి మించిపోయింది. అంటే దాదాపుగా ఏడు వేల తొమ్మిది వందల కోట్లు పెరిగింది. అంటే ఏ విధంగా మోసం చేశాడు డ్వాక్రా అక్క చెల్లెమ్మలు చంద్రబాబు నాయుడు అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఈ విధంగా తడిగుడ్డతో గొంతు కోసేసి ఈరోజు పదివేల చెక్కులు మూడు పోస్ట్ డేట్తో ఇచ్చేసి పండుగ చేసుకోండి అంటే ఏ పండుగ చేసుకోవాలో ఒకసారి మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పద్నాలుగు వేల రెండు వందల కోట్లు కనుక పూర్తిగా మాఫీ చేస్తుంటే ఈరోజు ఆడవాళ్లు అప్పుల పాలు కాకుండా, మరి బ్లాక్ లిస్ట్లోకి వెళ్లకుండా, కోర్టులు మెట్లెక్కే అవకాశం లేకుండా వాళ్ళు దర్జాగా గౌరవంగా ఆర్థికంగా ఉండేవాళ్ళు. కానీ ఈరోజు అన్ని రకాలుగా వాళ్ళని నాశనం చేసేసి ఈరోజు తానేదో చేస్తున్నాను గొప్పగా వాళ్ళకని చెప్పినట్టుగా కలరింగిస్తూ భోజనాలు పెడుతూ ఏ విధంగా హడావిడి చేస్తూ తన పత్రికల్లో శీర్ష పతాకల్లో ఒక మహిళ ఏడుస్తూ తన్ని కౌగులించుకున్న ఫోటోని చూపించి చెక్కులిస్తుంటే ఆనందంతో ఏడుస్తున్న మహిళలు అని ఈరోజు హెడ్లైన్లో ఒక ఫోటో చూశాను. నేను క్లియర్గా చెప్తున్నా, ఇలాంటి ఏడుస్తున్న ఆడవాళ్ళు చాలా మంది మీ కళ్ళ ముందు ఉన్నారు. వనజాక్షి కానీ, అలాగే మెడికో సంధ్య కానీ, అలాగే నారాయణ కాలేజీలో చనిపోయిన ఆడపిల్లల తల్లిదండ్రులు కానీ, కాల్మనీ సెక్స్ రాకెట్లో మరి వ్యభిచార కూపంలో పోయి జీవితాలు నాశనం చేసుకున్న ఆడవాళ్ళు, మరి ఆ ఆడవాళ్ల కన్నీళ్ల ఫోటోలు ఎందుకు వేయలేదు? ఈ చంద్రబాబు నాయుడు గారి నరకాసుర పాలనలో ఇంతమంది నాశనం అయిపోయారు అని ఎందుకు మరి ఫ్రంట్ పేజీలో వేయలేకపోయారు? ఆ పచ్చపత్రికలు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. నిన్న రాప్తాడులో మీరు చూశారు ఏ విధంగా పరిటాల సునీత మరి పసుపు కుంకుమ ఇవ్వాలని ఆ గ్రామానికి వచ్చినప్పుడు ఆడవాళ్ళు చెప్పులు చీపుర్లతో ఏ విధంగా స్వాగతం పలికారో చూశారు. ఆ విధంగానే ఈ రాష్ట్రం మొత్తంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నాయకులు వెళుతున్న పసుపు కుంకుమ కార్యక్రమానికి మరి చెప్పులు చీపుర్లతో వాళ్ళకి స్వాగతం పలకాలి. వాళ్ళ చొక్కాలు పట్టుకొని మీరు మాకు చెప్పిన మరి డ్వాక్రా రుణమాఫీ ఎందుకు చేయలేదని నిలదీయాలని కూడా ప్రతి మహిళని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు డ్వాక్రా మహిళలు అమాయకులో పిచ్చివాళ్ళు అనుకొని ఏదో మూడు చెక్కులు ఇచ్చేస్తే మళ్ళీ మన వెనకంటి వచ్చేస్తారు, మనకి ఓటేసేస్తారు అన్న విధంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఆ ఆలోచనలకి మనం బ్రేక్ వేయాలి. ఎందుకంటే యాభై ఏడు నెలలు మన కడుపు మార్చి ఈ లాస్ట్ మూడు నెలలు మనకి భోజనం పెట్టేసి మళ్ళీ మనం మోసం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడికి మళ్ళీ మోసపోయి ఓటేస్తే మళ్ళీ యాభై ఏడు నెలలు మీరు కడుపు మార్చుకోవాల్సిన పరిస్థితి వస్తుందన్న విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు పసుపు కుంకుమ ఎంత మోసమైనది, దానివల్ల ఆడవాళ్ళని ఒక బ్లాక్మెయిల్ చేయటమో లేదా వాళ్ళ తాలిబొట్ల మీద ఓట్లు వేయించుకొని మాకే ఓట్లు వేయాలని చెప్పించడమో చూస్తుంటే వాళ్ళు చేస్తున్న తప్పుని మరి మహిళలు అమాయకంగా ఎక్కడ మోసపోతారో అని మరి వైఎస్ఆర్సీపీ నాయకులు ఎమ్మెల్యేలు కనుక వాళ్ళకి చైతన్యపరుస్తుంటే నిన్న చెవిరెడ్డి గారి మీద మరి తెలుగుదేశం పార్టీ గూండాలు ఏ విధంగా దాడి చేసి స్పృహ తప్పిపోయేలాగా కొట్టారు అంటే ఈ రాష్ట్రం ఎట్టుపోతుంది, న్యాయ వ్యవస్థ ఏమవుతుంది, పోలీసు వ్యవస్థ ఏమవుతుందో ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి. అలాగే తోపుదుర్తిలో మీరు చూస్తే మరి ప్రకాష్ రెడ్డి గారిని ఏ విధంగా హౌస్ అరెస్ట్ చేసి ఈరోజు డ్వాక్రా మహిళల మీద పోలీస్ జులుంని చూపించి ఈరోజు సునీత ఈ విధంగా ముందుకు వెళ్ళింది అంటే ఆమెను నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, డ్వాక్రా శాఖకి మంత్రిగా ఉండి, ఒక మహిళా మంత్రిగా ఉండి డ్వాక్రా మహిళల్ని మోసం చేయడానికి నీకు సిగ్గు లేదా అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడే నీకు డ్వాక్రా మహిళలకి పద్నాలుగు వేల రెండు వందల కోట్లు ఏదైతే ఉందో ఆ రుణమాఫీ చేయించే సత్తా ఉందా? ఈ రోజు అది రెండు వేల పద్దెనిమిదికి ఇరవై రెండు వేల కోట్లకు వచ్చింది. మరి అది రుణమాఫీ చేయించే సత్తా నీకుందా నేను అడుగుతున్నాను. ఈరోజు రెండు సంవత్సరాలుగా వడ్డీ లేని రుణాలు ఇవ్వకుండా రెండు వేల మూడు వందల యాభై కోట్లు డ్వాక్రా వాళ్ళకి మీరు మోసం చేశారు. అది చంద్రబాబు నాయుడుతో చెప్పి ఇప్పించే సత్తా నీకుందా అని అడుగుతున్నాను. ఈరోజు పోలీసులు లేకుండా ఈ పసుపు కుంకుమ కార్యక్రమానికి డ్వాక్రా మహిళల దగ్గరికి వెళ్లే ధైర్యం లేని నువ్వు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడటం ఏంటమ్మా? ఆడదాని అని చెప్పుకొని సిగ్గుపడాలి. సాటి ఆడవాళ్ళని మోసం చేస్తున్న నీకు ఈరోజు మహిళగా ఒక మంత్రి పదవి ఇచ్చినందుకు మేము సిగ్గుపడుతున్నాం. అండ్ చంద్రబాబు నాయుడు అంటాడు, ఇన్ని రోజులు నేను మీకోసం కష్టపడ్డాను, ఈ డెబ్బై ఐదు రోజులు నా కోసం కష్టపడండి అని. ఏం కష్టపడ్డావని నీకు ఓటేయాలి? ఆడవాళ్ళ తాలిబొట్లు తెగిపోయే విధంగా ప్రతి ఊరికి ఒక బారు, ప్రతి వీధికి ఒక బెల్ట్ షాప్ పెట్టినందుకు నీకు ఓటేయాలా? బ్యాంకులో పెట్టిన బంగారం మీ ఇంటికి వచ్చేస్తుందని చెప్పి ఓట్లు వేయించుకుని ఆడవాళ్ళని మోసం చేసినందుకు నీకు ఓట్లేయాలా? వనజాక్షి లాంటి సిన్సియర్ ఆఫీసర్ని మీ ఎమ్మెల్యేలు జుట్టు పట్టుకొని లాగి కొడితే ఇంటికి పిలిచి సెటిల్మెంట్ చేసినందుకు నీకు ఓట్లేయాలా?
కాల్మనీ సెక్స్ రాకెట్లో ఆడవాళ్ల జీవితాల్ని కాలరాసిన మీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీల్ని కాపాడినందుకు మీకు ఓట్లేయాలా? నారాయణ కాలేజీలో ఆడపిల్లల్ని ఆత్మహత్యలు చేసుకునే విధంగా చేసి ఈరోజు మంత్రి నారాయణని కాపాడుతూ ఆ ఆడపిల్ల ఆత్మ ఘోషించుకునే విధంగా చేసిన నీకు ఓటేయాలా? ఎందుకు ఓటేయాలా నాకు అర్థం కావట్లేదు, చెప్పండి. నిలువున వాళ్ళ అసలు వడ్డీతో సహా ఈనాటికి ఇరవై రెండు వేల కోట్లుంటే అది మాఫీ చేయకుండా మోసం చేసినందుకు ఓట్లేయాలా? ఎందుకు ఓట్లేయాలి నీకు చంద్రబాబు నాయుడు అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఎంత దురదృష్టం అంటే చంద్రబాబు నాయుడు ఇచ్చింది ఆడవాళ్ళకి మూడే మూడు ముఖ్యమైనవి. ఒకటి బెల్ట్ షాపుల రద్దు, రెండోది డ్వాక్రా రుణమాఫీ, మూడోది ఆడపిల్లలకి రక్షణ కల్పిస్తాను, ఫోన్ కొడితే ఐదు నిమిషాల్లో వచ్చి తాట తీస్తాను ఆడపిల్లల్ని ఎవరైనా ఏమన్నా చేస్తే అన్నాడు. అసలు తల్లిదండ్రులు కరాటే నేర్చుకోని అవసరం లేదు, పిల్లల్ని స్కూలు కాలేజ్ దగ్గర వదలాల్సిన అవసరం లేదు. ఆ విధంగా షీ టీంలు పెడతాం. ఆ విధంగా పోలీసు వ్యవస్థలో డీజీపీ, డీసీ, డిఎస్పీ రేంజ్లో మహిళల్ని ప్రతి డిస్టిక్లో కూడా మరి ఈ మహిళల కోసం పెట్టడమే కాకుండా వాళ్ళ రక్షణకి అన్ని రకాల చర్యలు తీసుకుంటామన్నారు. కానీ మూడిట్లో పూర్తిగా ఫెయిల్ అయ్యి ఏ విధంగా మద్యాన్ని ఏరులై పారిస్తూ మహిళల జీవితాల్ని నాశనం చేస్తున్నారో, డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణమాఫీ చేయకుండా వారి జీవితాల్ని అప్పుల పాలు చేశారో, ఆడవాళ్ల జీవితాలు రక్షణ లేకుండా ఐదేళ్లు, ఏడేళ్లు, తొమ్మిదేళ్ల ఆడపిల్లల మీద కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యే అండదండలతో ఏ విధంగా రేపులు చేస్తుంటే కనీసం వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని శిక్షించకుండా ఉన్న చంద్రబాబు నాయుడికి ఈరోజు మహిళలు ఏ విధంగా ఓట్లు వెయ్యాలని నేను అడుగుతున్నాను. మహిళలందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, ఈరోజు పోస్ట్ డేటెడ్ చెక్స్తో మిమ్మల్ని మోసం చేస్తున్న చంద్రబాబు నాయుడు నిజంగా మీ మీద ప్రేమ గౌరవం ఉంటే ఈ రోజుటి వరకు ఉన్న ఇరవై రెండు ఇరవై రెండు వేల కోట్లని మాఫీ చేసి అప్పుడు రమ్మనండి, అప్పుడు ఆయన్ని ఆశీర్వదించండి. ఆడపిల్లలకి రక్షణ కల్పించే విధంగా ఆయన చేసిన అన్ని వాగ్దానాల్ని సక్రమంగా అమలుపరిచి ఆడపిల్ల ధైర్యంగా బయటకు వచ్చే పరిస్థితులను కల్పించి మీ దగ్గరకు వచ్చినప్పుడు ఆయన్ని ఆహ్వానించండి, ఆయన్ని ఆశీర్వదించండి. అలాగే బెల్ట్ షాపుల్ని రద్దు చేసి మీ తాలిబొట్లు తెగిపోకుండా చూసే చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆశీర్వదించండి. కానీ ఈరోజు తాలిబొట్లు తెగిపోయే విధంగా చేసుకుంటూ ఆడవాళ్ల పసుపు కుంకుమను తుడిచేస్తున్న చంద్రబాబు నాయుడిని నమ్మద్దండి. మీ పసుపు కుంకుమ కలకాలం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మద్యపాన నిషేధాన్ని చేస్తానని మాట ఇచ్చిన జగనన్నని నమ్మండి.
ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ సరిగ్గా ఇవ్వకుండా పిల్లలు చదువుకునే పరిస్థితి లేకుండా మధ్యలో ఆగిపోయిన చంద్రబాబు నాయుడు పరిపాలనకి ఫుల్ స్టాప్ పెట్టండి. అమ్మఒడి పథకం కింద మీ అందరి పిల్లల్ని మరి స్కూళ్ళకు పంపిస్తే పదహైదు వేలు మీ అకౌంట్లో వేయటమే కాకుండా మీ పిల్లలు ఏ చదువు చదువుకోవాలనుకున్నా కూడా అదంతా కూడా ప్రభుత్వమే భరించి చదివిస్తాను అని చెప్పిన జగనన్నని నమ్మండి. ఈరోజు పదివేలు అంటూ రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్న చంద్రబాబు నాయుడు, అది జరిగితే రెండు వేల ఐదు వందల కోట్లే, దాన్ని నమ్మకండి. ఎలక్షన్ టైం వరకు ఉన్న మీ పొదుపు రుణాన్ని మొత్తంగా ఆ రోజుటికి ఇరవై ఐదు వేల కోట్లయితే అది పూర్తిగా మాఫీ చేసి స్వయంగా అక్క చెల్లెమ్మల పేరు మీదే ఇస్తాను అని చెప్పిన జగనన్నని నమ్మండి. ఎందుకంటే ఈరోజు ఈయన గ్రూప్ పేరుతో ఇస్తున్నాడు, ఇండివిజువల్ మహిళ పేరుతో ఇవ్వట్లేదు. ఎందుకంటే గ్రూప్ పేరులో ఇస్తే అది తిరిగి కట్టాలి, దానికి వడ్డీ కూడా మీరు కట్టాలి. అందుకే తీసుకోండి వాడుకోండి అంటున్నాడు, కానీ అది తిరిగి కట్టాల్సిన అవసరం లేదు, దానికి వడ్డీ ఉండదని మాత్రం చెప్పట్లేదు. ఏ విధంగా అయితే బాబు వస్తే జాబ్ వస్తుందని వచ్చిన తర్వాత మిమ్మల్ని మోసం చేశాడో, ఏ విధంగా నేను అధికారంలోకి వస్తే డ్వాక్రా రుణమాఫీ చేస్తానని వచ్చాక ఎగ్గొట్టాడో, ఇది కూడా పోస్టెడ్ చెక్కులు కూడా అంతే. కానీ జగనన్న మాట ఇస్తే మాట మీద నిలబడతాడు, ఆ మాట కోసం ఎంత దూరమైనా వెళ్తాడు, ఎంత కష్టాన్నైనా అనుభవిస్తాడు అనేది ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో మనం అందరం కూడా కళ్ళారా చూసాం. కాబట్టి మహిళా ద్రోహి, ముఖ్యంగా ఆడవాళ్ల మాన ప్రాణాలకి రక్షణ లేకుండా నరకాసుర పాలనని పాలిస్తున్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి పులి స్టాప్ పెట్టండి. ఈ పసుపు కుంకుమ పేరుతో మనని మోసం చేస్తూ సంబరాల పేరుతో వాళ్ళు దోచుకుంటున్న విధానానికి పులి స్టాప్ పెట్టండి అని అక్క చెల్లెళ్ళకి చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు మనం మోసపోయింది చాలు. మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు మాటల్లో పడి మోసపోతే ఈ రాష్ట్రం నాశనం అయిపోతుంది, మీరు మీ పిల్లలు కూడా నాశనం అయిపోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికే ఉద్యోగాలు రాక పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, డ్వాక్రా మహిళలు కోర్టుకెక్కి ఈరోజు ఎంతో కష్టపడుతున్నారు. ఇవన్నీ మనకు అవసరం లేదు. మన అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మళ్ళీ తీసుకురావటానికి జగనన్న మన కోసం వస్తున్నాడు. ఆయన ఇచ్చిన వాగ్దానాలన్నీ కూడా జరగేవి, మీకోసం చేయగలిగినవి, మీ కష్టాల్ని చూసి అవన్నీ కూడా తయారు చేయటం జరిగింది. సో ఈరోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టు ఈ పదివేల రూపాయల మోసాన్ని మనం ఇక్కడితో పులి స్టాప్ పెట్టాలి. ఎక్కడెక్కడ ఈ రోజు చివరి రోజు అనుకుంటున్న సంబరాలు జరుగుతున్నాయో అక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకుల చొక్కా పట్టుకొని మా డ్వాక్రా రుణమాఫీ ఎప్పుడు చేస్తారో ఆ రోజు గ్రామాల్లోకి రండి, అంతవరకు వస్తే చెప్పులతో చీపుర్లతో స్వాగతం పలుకుతామని తరిమి కొట్టమని కోరుకుంటున్నాను.
మీ పార్టీ వాళ్ళు ఎవరైతే చెవిరెడ్డి తర్వాత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఉన్నారో పోటాపోటీగా రైతుల పంపిణీలు, చీరల పంపిణీ ప్రోగ్రాం పెట్టారన్నది ప్రధానంగా టీడీపీ ఆరోపణ. మరి మీరు చేస్తున్నది తప్పే కదా?
ఈరోజు నగిరి నియోజకవర్గంలో అడ్రస్ లేని వాళ్ళు, పగటి వేషగాళ్ళు, కనీసం ఇన్ఛార్జ్ స్థాయి కూడా లేని వాళ్ళు వచ్చి వాళ్ళ ఫోటోలు స్వీట్ బాక్సుల మీద వేసుకొని, వాళ్ళ బ్యాగుల మీద ఫోటోలు వేసుకొని చీరలు పంచుతూ ఒకే చోట మహిళలు దొరికారు కాబట్టి వాళ్ళని తాయిలాలతో మోసం చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మీరు చూస్తే రెండు వేల తొమ్మిది ఎన్నికలకు వచ్చినప్పుడు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమం చూసి నాకు ఓటేయండి అని చెప్పాడే కానీ కొత్తగా హామీలేవి ఇవ్వలేదు. కేంద్రం నుంచి సోనియా గాంధీనో ఇంకెవరినో పిలిచి ప్రచారం చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు ఈ ఐదేళ్ల కాలంలో ప్రజలకు కానీ, మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ ఏమీ చేయలేదు. కాబట్టి ఈరోజు ఈ విధంగా చివరి నిమిషంలో మూడు పోస్ట్ డేటెడ్ చెక్కులు ఇచ్చేస్తే అవి నిజమని నమ్మి విలేజెస్లో ఉన్న మహిళలు అమాయకులు కాబట్టి మళ్లీ మోసపోయి మనకు ఓటేస్తారని చేసినప్పుడు ఖచ్చితంగా దానికి పోటీగా అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అదంతా మోసం, అదంతా హంబక్, ఇది ఎలక్షన్ స్టంటు. ఈరోజు అన్నీ మీరు చూస్తే స్పెషల్ స్టేటస్ అవసరం లేదు, స్పెషల్ ప్యాకేజ్ గొప్ప అన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అసెంబ్లీలో మా వాళ్ళందరూ కూడా నల్ల చొక్కాలు వేసుకొని మరి పోరాడిన రోజు అలా నల్ల చొక్కాలు వేసుకొని అసెంబ్లీకి రాకూడదని చెప్పిన స్పీకర్ గారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నల్ల చొక్కాలు వేసుకుంటే ఆయన కూడా ఒక బ్యాడ్జ్ నల్లది పెట్టుకుని ఈరోజు పేపర్లో వాళ్ళు.